పేద ప్రజలకు అనేక సహాయ సహకారాలు అందిస్తున్న TVS సంస్థకు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కృతజ్ఞతలు తెలియజేశారు. వెంకటగిరి రూరల్ పంచాయతీ మొగళ్లగుంట గిరిజన కాలనీలో TVS సంస్థ 48 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన బ్రిడ్జిని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో రోడ్ల దుస్థితిని తాను చూశానని, 5 నెలల్లోగా ఈ రోడ్లన్నీ పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ అతి తక్కువ టైంలో 48 లక్షలు ఖర్చు పెట్టి ఈ గురిగింజ కాలువ మీద బ్రిడ్జి నిర్మించిన TVS సంస్థకి జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో TVS chairman Swarna Singh, FD Jaisingh, planners Gopal, సిబ్బంది, ఎంపీపీ తనుజారెడ్డి, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీకు మంచి ఒక సంస్థ వచ్చి మీకు మంచి అవకాశం బ్రిడ్జి కట్టారు. దానికి తోడు రోడ్డు కూడా ఒక 5 నెలల్లో నేనే కంప్లీట్ కూడా చేయిస్తానని చెప్పని కూడా మీకు మాటిస్తా ఉన్నా. మంచి రోడ్డు ఏర్పరిచి మళ్ళా కలెక్టర్ గారు మేమిద్దరం కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ మీటింగ్ పెడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే చూసాం, మేము కూడా ఈ రూట్లో రాలేదు కాబట్టి తెలీదు, మన వాళ్ళు కూడా చెప్పలా. కనీసం ఉండేవాళ్ళు వచ్చి మా నోటీసులు పెడితే మేము పెడతాం, పెట్టి చేయిస్తాం ఉండేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు కళ్ళారు చూసాం కాబట్టి 5 నెలల్లో ఈ రోడ్డు కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పని కూడా తెలియజేస్తూ మళ్ళా మేమిద్దరం ఇక్కడే మీటింగ్ పెడతాం, మీ ఇళ్ళకు కూడా వస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మంచి సంస్థ ముందుకొచ్చి TVS సంస్థ ఎక్కడైతే మారుమూల ఉంటున్నారో, పేద ప్రజలు ఉంటున్నారో వాళ్ళకి డెప్త్కి వెళ్ళి వాళ్ళు సర్వే చేయించుకొని వాళ్ళు ఎవరైతే నికరంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకే సేవ చేస్తున్నారు. ఇది వల్ల మనం ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఎక్కడో చెన్నై, ఎక్కడెక్కడో వాళ్ళ బ్రాంచీలు, కానీ మన ఆంధ్రాలో తక్కువ. అయినా కూడా పేదవాళ్ళని ఎదుర్కొని చేస్తున్నారంటే అది మనం చాలా అభినందనీయం. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
డబ్బు రూపేణా ఏదన్నా చెయ్యాలా, ఇట్లాగా ఏ అవసరమైతే ఆ అవసరం కోసం చేయమనేది గొప్ప ఒక మంచి ఉద్దేశం. ఈ ఊర్లో కూడా, ఈ ఊరు కాకపోతే చుట్టుపక్కల ఊర్లో కూడా చాలామంది అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనము కింద ఉన్నటువంటి 20% మందిని ఆదుకున్నట్టయితే చాలా మంచిది. దీని ద్వారా ఏదో మీరు ప్రభుత్వం పథకాలు ఆగిపోతాయి, అసలు దానికి దీనికి సంబంధమే లేదు. ప్రభుత్వ పథకాలు వచ్చే వాళ్ళందరికీ వస్తాయి. అది కాకుండా ఇంకేదైనా సహాయం చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు ఇదంతా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. దాంట్లో భాగంగా ఇదంతా ఎందుకు చెప్తానంటే TVS వాళ్ళు సుమారుగా 1900 కుటుంబాల్ని మన వెంకటగిరి మండలంలో అట్లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు దత్తత తీసుకున్నారు. 1900 కుటుంబాలు అంటే చిన్న విషయం కాదు, చాలా పెద్దది. నిజంగా మరొకసారి వాళ్ళు చేసే అనేకమైనటువంటి సేవలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి వచ్చినట్టు. నెక్స్ట్ మళ్ళీ రోడ్డు వేసాక మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారితో ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం. Thank you.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N3 TV.